ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం డిసెంబర్ నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ డిసెంబర్ నెలలో గోచార ఫలితాలను కనుక చూసుకుంటే ఈ డిసెంబర్ నెల అంతా కూడా కుంభరాశి వాళ్ళు చాలా ఆనందంగా, ఉత్సాహంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా ఎంతో ఆత్మవిశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళడానికి, ఆనందానుభూతుల్ని అనుభవించడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మరి ఈ రాశికి చెందిన జాతకులు కెరీర్ పరంగా మాత్రం ఈ నెలలో ఎక్కువగా అప్ అండ్ డౌన్స్ ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగోదు అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల బాగున్న రోజులను పక్కన పెడితే బాగోలేని రోజుల విషయంలో మాత్రం కుంభరాశి వాళ్ళు వాళ్ళ లోపాలు అనేది ఏంటనేది గ్రహించి ఆ లోపాలని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తే కనుక సత్ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కెరీర్ పరంగా ఈ నెలలో ఈ రాశికి చెందిన జాతకులకి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీరు కెరీర్ పరంగా కనుక పట్టుదలతో, చిత్తశుద్ధితో, నిబద్ధతతో కనుక మీ కార్యక్రమాలు చేసుకుంటే, మీ పనులు చేసుకుంటే, కెరీర్లో మీ పనులు చేసుకుంటే కనుక, అంకిత భావంతో మీ పనులు చేసుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మీరు మీ పనులన్నీ కూడా సమర్థవంతంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మంచి ఫలితాలను కూడా సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ నెలలో ఎక్కువగా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద మీరు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా పోటీ పరీక్షల మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యవహారాల మీద, ఇతర పనుల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఎలాంటి అవాంతరాలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మీరు మీ యొక్క లక్ష్యాన్ని మర్చిపోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులకు చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విదేశాల్లో చదువుకోవాలనుకునే వాళ్ళకి కానీ, విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకునే వాళ్ళకి కానీ, విదేశాల్లో సెటిల్ అవుదామనే వాళ్ళకి కానీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డిసెంబర్ నెల ప్రారంభంలో మాత్రం వాళ్ళకి పరిస్థితులు అనుకూలించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ ప్రయత్నాలన్నీ కూడా డిసెంబర్ నెల ప్రారంభంలో కనుక మీరు ప్రారంభిస్తే కనుక అవన్నీ కూడా సత్ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా మీరు మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలి, మంచి సంబంధాలు మెయింటైన్ చేయాలి. ఎందుకంటే కుటుంబ సభ్యులకి మీకు కూడా ఈ డిసెంబర్ నెలలో అవగాహన లోపం ఏర్పడుతుంది. దానివల్ల చిన్న చిన్న ఇబ్బందులు, మాట పట్టింపులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల సహనంతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నెలలో మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో కూడా కొంచెం హెచ్చుతగ్గులు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అప్ అండ్ డౌన్స్ అనేవి ఖచ్చితంగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఖచ్చితంగా అందువల్ల మీరు ఈ అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆదాయం ఉన్నప్పుడే మీరు పొదుపు మార్గాలను కనుక అన్వేషిస్తే ఆ పొదుపు మార్గాల ద్వారా కనుక మీరు మీ యొక్క ఆదాయాన్ని కనుక పొదుపు చేసుకుంటే కనుక అవన్నీ కూడా సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. డిసెంబర్ నెలలో ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే తినే ఆహార పానీయాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఆహార పదార్థాలు మీ ఒంటికి సరిపడతాయి, ఏ పానీయాలు మీ ఒంటికి సరిపడతాయి అనే విషయాన్ని మాత్రం తీసుకుని దానికి అనుగుణంగా మీరు ఆహారాన్ని తీసుకోవాలి తప్పించి ఏది పడితే అది తినకూడదు. అలాగే ఏది పడితే అది తాగకూడదు. ఇష్టం ఉంది కదా అని మీరు ఇష్టం వచ్చినట్లు కనుక అమితంగా కనుక మీరు భుజిస్తే కనుక ఖచ్చితంగా సమస్యలు వస్తాయి ఈ నెలలో డెఫినెట్గా కుంభరాశి వాళ్ళకి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల అది మీ ఆరోగ్యం మీద తీవ్రమైన ప్రభావం చూపుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ నెలలో ఈ రాశి వాళ్ళకి ఈ జీర్ణ సంబంధమైన సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆ జీర్ణాన్ని కావడం, తిన్నది అరగకపోవటం, జీర్ణం కాకపోవటం, దానివల్ల మానసికంగా ప్రశాంతంగా ఉండలేకపోవటం, మానసికంగా శారీరకంగా ప్రశాంతంగా ఉండలేకపోవటం, అలాగే మనస్థిమితం లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్లకు ఖచ్చితంగా తేలికగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలను మాత్రమే కుంభరాశి వాళ్ళు డిసెంబర్ నెలలో తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలా కాని పక్షంలో ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఏదో విధంగా వెంటాడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి అనారోగ్య సమస్యల నుంచి మీరు తప్పించుకోవడానికి ప్రతిరోజు కూడా మీరు వ్యాయామాన్ని ఎక్కువగా చేయాల్సిన అవసరం ఉంటుంది. నడకని మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, వ్యాయామాన్ని ఎక్కువగా చేస్తూ ఉండండి, క్రమం తప్పని వ్యాయామం చేయండి. క్రమశిక్షణావంతమైన జీవితాన్ని మీరు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ నెలలో శుభ అశుభ మిశ్రమ ఫలితాలే ఉన్నప్పటికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అయితే చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు ఉండటం వల్ల ఆ ఇబ్బందులను అధిగమించడానికి సాధ్యమైనంత వరకు మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం విష్ణు సహస్రనామ పారాయణాన్ని మీరు ప్రతిరోజు కూడా పఠించండి. అలాగే విష్ణు దేవాలయాలను సందర్శించడం వల్ల కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే పెసలని నానబెట్టి గోవుకి పెట్టండి. అలాగే పెసలని దానం, కిలోంపావు పెసలని గోవుకి, కిలోంపావు పెసలని ఎవరైనా పేదవారికి కానీ పేద బ్రాహ్మణుడికి కానీ పెట్టడం వల్ల కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.